నిండు శాసనసభ సాక్షిగా నిన్న ముఖ్యమంత్రి అబద్దాలు ఆడిండు కదా నాలుగు అబద్దాలు నేను యాక్చువల్గా అయితే ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వాలి ఆయన మీద ఒకటో తారీఖు ఆసరా పెన్షన్ వేసినామని నిన్న ఒక అబద్ధం ఆడినా లేదా ఫిబ్రవరి జనవరి నెల మొత్తానికే పెన్షన్ ఎగ్గొట్టి ఒకటో తారీఖు ఆసరా పెన్షన్ వేసినా అన్నాడు ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఇంకా పూర్తిగా పెన్షన్లు రాలే అది అబద్దం నంబర్ వన్ ఎస్ఎల్బీసీ టనల్ కిలోమీటర్ నరనే తవ్వారని మాట్లాడారు మేము పదకొండు కిలోమీటర్లు దవ్వాం అది అబద్ధం నంబర్ టూ సాలరీస్ ఉద్యోగస్తులందరికీ ఒకటో తారీఖు నాడే వేతనం వేసినామని చెప్పిండ్రు ఇవాళ ఈ రాష్ట్రంలో దాదాపు లక్ష మంది ఉద్యోగస్తులకు ఇంకా కూడా జీతాలు రాలేదు అది అబద్ధం నంబర్ మూడు రైతు బంధు ఇలా గత ప్రభుత్వం రైతు బంధు వేసి ఆలస్యమైంది అన్నట్టు మేము ఆరు వేల కోట్లు నెల లోపల వేసినాం ఐదు వందలు ఆరు వందలు మిగిలింది కానీ మీరు ఐదు ఆరు వందలు ఇచ్చిండ్రు ఆరు వేలు మిగిల్చింద్రు అన్ని అబద్ధాలు మాట్లాడడం మీకు అలవాటు ఇలా ప్రజా పాలన విషయంలో బడ్జెట్ బుక్ లో అబద్ధం చెప్పారు ఇలా రెండు రెండు గ్యారెంటీల విషయంలో బడ్జెట్ బుక్ లో అబద్ధం చెప్పారు అబద్ధాల పరంపరలో మీ పాలన కొనసాగుతుంది నాడు ప్రచారంలో అబద్ధాలు నేడు పాలనలో అబద్ధాలు కనీసం ఇప్పటికైనా పరిపాలనలోనైనా నిజాయితీగా చెయ్యాలని చెప్పి వారికి హితవుగలుతావు